భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. కామాక్షి మాత సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. కామాక్షీ కరుణానిధి సుభగ నిష్కామా సురారాధితా ప్రేమప్లావిత నేత్రయుగ్మ సురభీ విశ్వేశ్వరీ జ్ఞానదా నీ మాతృత్వమె రక్ష విశ్వమునకు నిస్తుల్య సౌందర్య నన్ ధీమంతున్ సలుపంగ వేడద కృపం దేదీప్య తేజస్విని. భావము: కామాక్షీమాత, నీవు దయానిధివి, సౌభాగ్యవతివి, భోగభాగ్యమును ప్రసాదించే తల్లివి, కోరికలు దృంచే తల్లివి కూడా నీవు. ప్రేమ చేత ఆర్ద్రమైన నేత్రములు గలవో జగన్మాత, కామధేనువుతో సమానము నీ కరుణ. విశ్వమునకంతటికీ జననివి, జ్ఞానమును ప్రసాదించే జ్ఞాన ప్రసూనాంబవు. అంబిక, నీ మాతృత్వమే విశ్వమునకంతటికీ రక్షణ. సృష్టి అంతయు నీ సంతానమే కదా తల్లి. సాటైన సౌందర్యం నీ స్వంతము. కామాక్షీమాత, బుద్ధి జ్ఞానమును ప్రసాదించి ధీమంతునిగా చేయమని నిన్ను వేడుకొనుచున్నాను ఈ పద్యము ద్వారా. స్వస్తి.